Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్. ఈ వ్లాగ్ వచ్చేసి టూ డేస్ బ్లాక్ తీసాను. వీక్లో ఒక టూ వ్లాగ్స్ అన్న వేద్దాం అనుకుంటూ ఉన్నాను. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ నేము ఇప్పటి నుంచి ఎప్పటి వరకు మార్చను. ఫస్ట్ తిక్కదాన్ని కాబట్టి ఫస్ట్ ఛానల్ నేమే మళ్ళీ పెట్టేస్తే సెర్చ్ చేస్తే రాదా, మళ్ళీ వాళ్ళకి ఎలా తెలిసింది, వీళ్ళకి ఎలా తెలిసింది, ఎవరికన్నా ఎలా అన్నా తెలియని చూడని. కానీ నాకు కొంచెం ఏమవుతుందంటే ప్రాబ్లం అయిపోతుంది. వీళ్ళు చూడడం కన్నా వీళ్ళు వాగే మాటలే ఎక్కువ అలా ఉంటుంది. సో చూడడం అంటే నేను పబ్లిక్లో పెట్టినప్పుడు ఆల్రెడీ చూసేస్తారు, అలా అని కాదు. కానీ చూసే వాళ్ళకు కొంచెం చూపించి, చూడని వాళ్ళకు కొంచెం లైట్గా చూపించి, యూట్యూబ్ అనేది నిజంగా ఏమైపోయిందో కానీ నాకు పెట్టిన ఛానల్స్ అవి కనిపించవు. అట్లీస్ట్ సబ్స్క్రైబ్ చేసిన ఛానల్స్లో ఏదైనా నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేది కూడా చూపించదు. ఈ ఎలా చూపిస్తుందో ఏమో చూడండి. అసలు ఏ యూట్యూబ్ కూడా కొట్లాటలు పెట్టాలి అని అనుకుంటూ ఉందేమో. కానీ నేను ఒక్కదాన్ని కాబట్టి నేను ఏదో ఒక సోర్స్ చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంత పెద్ద ఫోన్ పెట్టుకొని నాకు మొత్తం ఎడిటింగ్ అవి ఇవి తొక్క తోటకూర అన్నీ వచ్చు కాబట్టి నేను ఏదో నా లైఫ్ మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇంకా పర్సనల్గా లైఫ్ని ఎలా చూపించాలి అనుకుంటే అలానే చూపిస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ఏమంటే హ్యా హ్యాపీగా ఉన్నాము, మంచిగా ఉన్నాము అనేది షేర్ చేస్తారు. ఏదైనా నెగిటివ్ ఉన్నా, ఏదైనా సమ్ జరిగినా కూడా ఎవ్వరు షేర్ చేసుకోరు. అలా అని నా లైఫ్ ఇలా ఉంది అని కాదు, బెటర్ లైఫ్ ఇలా ఉండాలి, ఇంకా మంచిగా ఉండాలనేసి కోరుకోవాలి. కానీ ఇంకా తిను అది తిను ఇది అలా కాకుండా నేను ఇప్పటి నుంచి మంచిగా వ్లాగ్స్ తీద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఉంటాను కాబట్టి, ఇంకా బయటికి వెళ్ళి ఏది చేయలేను కాబట్టి ఇంకా ఏదో ఒకటి చేద్దాము అని నాకు కూడా ఉంటుంది కదా. ఇంకా హబీ ప డబ్బుల మీద పడి ఎన్ని రోజులు ఏదో నేను ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటూ ఉంటాను. ఇంట్లో ఉండి ఏదన్నా చేద్దాం అనుకుంటే ఈ పుల్లలు పెట్టేసి కొట్లాటలు పెట్టేస్తారు చూడండి. నేను ఒక మామూలుగా అసలు ఎలా సర్చ్లోకి వచ్చిందో ఏమో మనకు తెలియదు. కాకపోతే ఇప్పుడు నా వ్లాగ్ గురించే మాట్లాడతాను. ఇది ఇక్కడికి the end చేస్తున్నాను. ఎందుకు అంటే ఇంకా ఇక్కడ నుంచి నేను టాపిక్స్ అనేటివి చేంజ్ చేస్తూ నా మంచి వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా నేను ఊరు నుంచి స్టార్ట్ అయిపోయాను. మొన్న పెళ్ళికి వెళ్ళే ముందు నేను వీడియో స్టార్ట్ చేసుకుందాము, ఇంకా ఎలా రెడీ అవుతున్నాము ఏంటిది అవల్ల షూట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఓపిక సాలేదు, అందుకనేసి ఏవి షూట్ చేయలేదన్నమాట. ఇప్పటి నుంచి చిన్న చిన్న క్లిప్స్ అన్న మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నా. ఛానల్ నేమ్ వచ్చేసి నా చిన్ని లైఫ్ అనే ఛానల్, నా చిన్ని లైఫ్ తెలుగు బ్లాగ్స్. ఎందుకు అంటే ఏదన్నా పెట్టినా కూడా అంతగా నచ్చలేదు. ఇంకా నేను ఓన్గా క్రియేట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను కాబట్టి మంచిగా నా ఛానల్ నేమ్ వచ్చేసి నా చిన్ని లైఫ్ తెలుగు వ్లాగ్స్. ఇంకా ఏదన్నా సరే నేను చూపించినటివి చూపించినట్టు చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకుంటే అవ్వండి, లేకపోతే లేదు. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? సో ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు నేను ఏం తీసుకొని రాలేదన్నమాట. అందుకనేసి మేము రాకముందే నా హబ్బీ బిర్యానీ తెచ్చి పెట్టేశారు. ఇంకా జ్యూస్లోకి అదేమంటారు చెరుకు రసం తెచ్చారన్నమాట. ఇంకా ఫుల్ ఫిల్గా చెరుకు రసం తాగేసి ఆ తర్వాత బిర్యానీ తినేసి ఈ డే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ వ్లాగ్ చాలా చిన్నగా ఉంటుంది, ఎందుకు అంటే కొంచెమే క్లిప్ తీసేసుకున్నాను కాబట్టి. ఇంకా మీకు కూడా పెడుతున్నాను, బిర్యానీ తినండి. ఆ తర్వాత ఒక షార్ట్కి కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను. సో నోటిఫికేషన్స్ చాలా వరకు వెళ్ళడం లేదంట. కావాలి అంటే ఒకసారి సబ్స్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళి నా ఏదైతే థమ్ ఉంటుందో దాన్ని టచ్ చేస్తే నా వీడియోస్ మీ వరకు వస్తాయి. తప్పకుండా ఒకసారి చెక్అవుట్ చేయండి, ఓకేనా? సో ఈ వీడియోలో సుత్తి సోనం తప్ప ఏం లేదు, కాకపోతే లైక్ చేయండి. బాయ్, టేక్ కేర్, మళ్ళీ కలుస్తాను.